మహాలక్ష్మి కుటుంబ సభ్యులు అలాగే ముఖర్జీ గారి కుటుంబ సభ్యులు రెండు ఫ్యామిలీలు కలిసి మిథున రాములకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు. మిథున ఫస్ట్ నైట్ కోసం రెడీ అయ్యి కిందికి వస్తూ ఉంటే మహాలక్ష్మి మిథునను చూసి సంతోషపడుతూ ఉంటుంది. మిథున, ఎంత అందంగా ఉన్నావో నువ్వు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ ఇంటికి తగ్గ కోడల్లా అనిపిస్తున్నావు మిథున అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. What did you say Ram, నువ్వు ఏం మాట్లాడవేంటి అని చెప్పి మిథున రామ్ని అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ మిథున వైపు అలానే చూస్తూ ఉంటాడు. రామ్ కూడా ఫస్ట్ నైట్ కోసం రెడీ అయి ఉంటాడు. ఇక రామ్ మిథునను చూసి అచ్చం సీతలా ఉన్నావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సీతలా ఉండటం ఏంటి మామా, నేనే సీతని అని చెప్పి సీత మిథునలాగా రెడీ అయ్యి రామ్కి చెప్తూ ఉంటే ఆ మాట విని మహాలక్ష్మి, అర్చన అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.